Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడన్నా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఇవేం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోండి. సో చూద్దాం అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Four of cups and two of cups. Okay, two of cups అని ఇక్కడ మనకి ఎందుకు వస్తుంది పదే పదే రీడింగ్స్లో అంటే ఇదొక సోల్మేట్ కనెక్షన్, ఇదొక soul tie. Yes, knight of cups and page of swords. So communication అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి. త్వరలోనే మీకు ఈ పర్సన్ అప్రోచ్ అవుతారు. అండ్ పాయింట్ టు పాయింట్ మీతో ఏదైతే మాట్లాడాలో అవన్నీ కూడా మీ పర్సన్ రాసి పెట్టుకొని మరీ మీతో మాట్లాడతారు. ఎందుకంటే ఇది ఏదో ఒక ఆఫర్, ఇది ఏదో ఒక ఆఫర్తో మీ ముందుకు వస్తున్నారు ఈ పర్సన్. ఒక మేబీ ఒక relationship, long term relationship, long term commitment లాంటిది ఏదో అడుగుతారు మిమ్మల్ని. అండ్ మీరు ఎస్ చెప్పే ముందు మీరు ఆలోచించుకొని చెప్పుకోండి, అది మీ డెసిషన్. సో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక్కడ మనకి అన్ని కమ్యూనికేషన్ కార్డ్సే వస్తున్నాయి. Okay, and seven of swords and fool card. So ఈ డిసీట్ఫుల్ ఎనర్జీస్ నుండి కంప్లీట్లీ ఇంకా మీ పర్సన్ పదే పదే అదే ఎనర్జీస్లో ఉండాలని లేదు మీ పర్సన్కి. సో ఇప్పుడు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు మీతో. అది కూడా తన హార్ట్ చక్ర కూడా ఓపెన్ అయింది ఇప్పుడు. సో కంప్లీట్లీ ఈ పర్సన్ ఇప్పుడు ఓపెన్ హార్టెడ్గా మాట్లాడతారు. డెత్ రీబర్త్ కార్డ్ అంటే మనకి ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంది ఇప్పుడు మీ ఇద్దరి మధ్య స్టార్ట్ అవబోతుంది. And brand new cycle start అవుతుంది మీ ఇద్దరి మధ్య. సో ఇదొక హానెస్ట్ రిలేషన్. ఈ పర్సన్ ఒక honest person with king of pentacles.
ఇది ఒక honest connection, deep connection. And కొంతమందికి ఇది twin flame and past life connection. Okay, so financial opportunity కూడా ఏదో రాబోతుంది. అండ్ మీ మీరు మీ పర్సన్ కంటే కొంచెం బెటర్ పర్సన్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ ప్రస్తుతం అయితే కమ్యూనికేషన్ లేదు మీ ఇద్దరి మధ్య. అండ్ బట్ అంత లాంగ్ టర్మ్ మీ పర్సన్ మీకు దూరంగా ఉండాలని కూడా లేదు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఇది ఒక చాలా ఈ రిలేషన్ని మళ్ళీ ఒక న్యూ ట్రాక్ పైన పెట్టడానికి మీ పర్సన్ చాలా అనాలిసిస్ చేసుకుంటున్నారు, అనలైజ్ చేసుకుంటున్నారు అన్ని విషయాలు. అండ్ ఒక king of ten of pentacles energy మీ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్ మేబీ మీ దగ్గర ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఎప్పుడు ఇవ్వలేదు. మిమ్మల్ని జస్ట్ ఏదో ఒక క్యాజువల్ రిలేషన్గా తీసుకున్నారు ఇది వరకు. సో ఇప్పుడు అదే క్యాజువల్ రిలేషన్ని ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్గా మార్చబోతున్నారు. ఓకే, సో ఈ టెన్ ఆఫ్ పెంటికల్స్ ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ మాత్రమే కాదు, రిలేషన్షిప్ స్టెబిలిటీ కూడా ఇస్తుంది. మీ పర్సన్కి రీసెంట్ పాస్ట్లో మీరు ఎప్పుడైనా ప్రపోజ్ చేసి ఉండొచ్చు, బట్ ఈ పర్సన్ మేము మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పట్లో మీ పర్సన్ రెడీగా లేరు. రెడీగా లేరు అని అంటే తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, రీసెంట్ పాస్ట్లో రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ సింగిల్గా ఉండడానికి కూడా డిసైడ్ అయ్యారు కొంతకాలం. బట్ అలా ఉండడం వల్ల ఏంటి, ఇప్పుడు తనకి లోన్లీనెస్ ఎక్కువైపోతుంది అండ్ ఏ పని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉండట్లేదు అనేది తెలుసుకున్నారు. సో ఇప్పుడు అందుకే ఒక సోల్మేట్ కనెక్షన్లోకి జంప్ అయ్యారనమాట. ఇక్కడ ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, బట్ ఆప్షన్స్ని ఈ పర్సన్ కేర్ చేయరు. అండ్ మీ రిలేషన్షిప్కి కంప్లీట్లీ డెడికేట్ అయి ఉన్నారు. అండ్ ఇక్కడ సన్ అండ్ మూన్ కార్డ్ మనకి ఏం చెప్తుంది అని అంటే ఒక నెగిటివ్ పీరియడ్ నుంచి పాజిటివ్ పీరియడ్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతున్నాయి మీ పర్సన్ లైఫ్లో. ఓకే, అండ్ ఒక హ్యూజ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది. మేబీ మీకు అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి అయి ఉండొచ్చు. అండ్ మీ మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే కూడా ఉన్నాయి. ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా కూడా మీ పర్సన్ మీ రిలేషన్షిప్కి వాల్యూ ఇస్తున్నారు అండ్ మీరు కూడా సేమ్ మీ రిలేషన్షిప్కి వాల్యూ ఇస్తున్నారు అండ్ మీ పర్సన్కి వాల్యూ ఇస్తున్నారు. మీ పర్సన్ కూడా మీకు రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ తను లైఫ్లో అసలు సక్సెస్ అవ్వాలి అని అంటే మీలాంటి పర్సన్ కావాలి.
Okay, ten of pentacles energy and marriage cards ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ. మనకి ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ marriage card, ten of cups అంటే marriage card, again eleven eleven card, four of wands అంటే marriage card, fortune, wheel of fortune అంటే మీకు పాజిటివ్ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది మీ ఇద్దరి మధ్య అని అర్థం. సో ఇక్కడ ఈ ఈ రీడింగ్ మీకు ఆల్మోస్ట్ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా రెజనేట్ అవుతుంది. రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో ఇప్పుడు మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఛానల్ మెసేజెస్లో మీ పర్సన్ వేసుకున్న ప్లాన్ ప్రకారం కానీ తను అనుకున్నట్టు కానీ ఏది జరగలేదు తన లైఫ్లో. అదొక డిసప్పాయింట్మెంట్ కింద ఉండిపోయింది మీ పర్సన్కి. అండ్ ఈ పర్సన్కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ సడన్లీ మీతో మాట్లాడడం మానేయడం లేదా మీ నెంబర్స్ బ్లాక్ చేయడం చేస్తూ ఉంటారు ఈ పర్సన్. ఎందుకు అని అంటే తనకి అక్కడ ఇంకా చాలా పాస్ట్ ఫెయిల్యూర్ ఎనర్జీస్ చాలా ఇంకా కనెక్ట్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ ఆ ఎనర్జీస్ అన్నిటినీ కూడా డిస్కనెక్ట్ అవుతూ వస్తున్నారు. ఆ పాస్ట్ ఎనర్జీస్ని డిస్కనెక్ట్ అయ్యి ఇప్పుడు మీతో కనెక్ట్ అవుతారు అండ్ కమిట్మెంట్ ఇస్తారు. ఈ పర్సన్ మీకు కాల్ చేసి మీకు వాయిస్ మీ వాయిస్ వినాలన్న ఇది కూడా ఉంది మీ పర్సన్కి. ఓకే, నెక్స్ట్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఛానల్ మెసేజెస్. ఓకే, బ్రోకెన్ హార్టెడ్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్ అండ్ మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మీ పర్సన్ని మీ వైపు రాకుండా ఆపేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా మీ పర్సన్ చాలా దూరంగా ఉంటున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ చాలాసార్లు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేశారు ఈ పర్సన్ రీసెంట్ పాస్ట్లో, బట్ తన వల్ల అవ్వలేదు, మీ వల్ల కూడా అవ్వలేదు. సో అందుకే ఇది ఒక soul contract, past life connection ఇది. ఓకే, తన రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ అన్నిటినీ మర్చిపోవడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మేము మీరు తన లైఫ్లోకి రావాలని. అండ్ మీతో అన్ఫినిష్డ్ బిజినెస్ అనేది ఉంది, అది కంప్లీట్ చేయడానికి మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. అండ్ తన పాస్ట్ని మర్చిపోవడానికి చాలా స్ట్రగుల్ అయితే చేస్తున్నారు.
ఓకే, సో టైం ఫ్రేమ్ అనేది చూద్దాం. రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్కి టైం ఫ్రేమ్ ఏం చెప్తుందో యూనివర్స్ అనేది చూద్దాం. సో ఇప్పటి వరకు కనుక మీకు ఈ వీడియో రెజొనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఓకే, కొంచెం టైం పడుతుందని చెప్తుంది ఇక్కడ universe for communication on a holiday. Okay, ఈ రీయూనియన్ అనేది మీ పర్సన్ ఎప్పుడో ఒక హాలిడే రోజు ప్లాన్ చేయొచ్చు. ఆ రోజు మీరు కలిసే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి. అండ్ కమ్యూనికేషన్ కోసం కొంచెం టైం పడుతుందని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, కొంతమందికి అరౌండ్ మే ఫోర్టీన్త్ కమ్యూనికేషన్ అనేది రావచ్చు, లేదా కొంతమందికి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే కమ్యూనికేషన్ అనేది రావచ్చు. ఈ పర్సన్ మీకంటే యాంగ్జైటీతో ఉన్నారు ఇక్కడ ఈ రిలేషన్.